powerstarpawankalyan తో harishshankar చేస్తున్న మూవీ ustadbhagatsingh. ఈ మూవీ 40% మాత్రమే కంప్లీట్ అయింది. మిగతా 60% తెరకెక్కాల్సి ఉంది. పవన్ పొలిటికల్ బిజీ వల్ల ఈ సినిమాని అలానే మిగతా సినిమాలని పక్కన పెట్టాడు. మరి ustad ఇప్పుడల్లా సెట్స్ మీదకి వెళ్లే అవకాశం లేదనే మాటలు టాలీవుడ్ లో ఎక్కువగా వినిపిస్తున్నాయి. దానికి కారణం harishshankar ఇప్పుడు మరొకరితో సినిమాకి కమిట్ అవ్వటమే అంటున్నారు. ఇక అంతకుముందు పవన్ సినిమాకు బ్రేక్ రాగానే ఆ టైంలో మిస్టర్ బచ్చన్ అంటూ రవితేజతో సినిమా తీశాడు హరీష్. ఆ సినిమా అంతగా ఫలితం రాకున్నా ustad మీదే ఆశలు పెట్టుకుని ముందుకు వెళ్తున్నాడు. కానీ పవన్ ఎప్పుడు సెట్ లోకి వస్తాడో అనేది క్లారిటీ లేక మళ్లీ ఈ టైంలో మరో సినిమాని స్టార్ట్ చేయాలనే ఆలోచనలో హరీష్ ఉన్నాడనే మాటలు హల్చల్ చేస్తున్నాయి. ఇక salmankhan తో సినిమాకి కమిట్ అయ్యాడట harishshankar. ఈ సినిమాకి ప్రొడ్యూసర్స్ కూడా ఓకే అయ్యారని, ustadbhagatsingh మూవీ ప్రొడ్యూస్ చేస్తున్న మైత్రి మూవీ మేకర్సే ఈ సినిమాని నిర్మిస్తున్నారని అంటున్నారు. ఈ విషయం అఫీషియల్ గా కన్ఫర్మ్ కాలేదు. కానీ అంతకుముందు salman తో హరీష్ దిగిన ఫోటోనే ఈ గుసగుసలకు కారణం అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాలంటే మేకర్స్ నుంచి క్లారిటీ రావాల్సిందే అంటున్నారు. అలానే salman తో సినిమా ఓకే అయితే పవన్ ustadbhagatsingh ఇప్పుడల్లా రాకపోవచ్చు అని, ఒకవేళ salman సినిమా గాసిప్ అయితే మాత్రం ustad ఈ ఏడాది వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.